సలేశ్వరం శాసనాలు. సలేశ్వరంలో లింగమయ్య ప్రధాన దేవాలయం గుహ కింద ఉన్న గుహలో ఇటుకల నిర్మాణం ఉంది. అక్కడున్న గర్భగుడి ముందు కుడివైపున 3 అడుగుల మీసాల వీరభద్రుని శిల్పం ఉంది. చతుర్భుజుడైన వీరభద్రుడు పరహస్తాలలో గొడ్డలిని ధరించి చండీసునివలే ఢమరుకాలు, నిజహస్తాలలో ఖడ్గం, డాలు ధరించి స్థానకభంగమలో కనిపిస్తున్నాడు. అతనికి కుడివైపున చేతి కిందుగా దక్షుడున్నాడు. గర్భగుడికి ఎడమవైపున రెండు కాలాముఖ శైవ గురువుల శిల్పాలున్నాయి. ఒకటి ఎర్రిసికరాయిలో చెక్కింది, రెండవది నల్లరాయిలో. గర్భగుడి ద్వారబంధం ఉత్తరాసి మీద గజలక్ష్మి లలాటబింబంగా ఉన్నది. కింద కడపకు రెండు వైపులా రెండు సింహాల తలలు చెక్కి ఉన్నాయి. ద్వారబంధానికి కిందివైపు రెండు వైపులా రెండు పూలకుండీల వలె కనిపించే కలశాలున్నాయి. శైవగురువుల దగ్గరగా పురాతన విసుర్రాయి ఉంది. మరొకచోట రోలు కూడా కనపడుతున్నది. గుడికి ఎడమవైపునున్న రాతిగోడ మీద 7వ శతాబ్దపు బ్రాహ్మీలిపిలో శ్రీ ఉత్పత్తి పిడుగు అని, 9వ శతాబ్దపు దేవనాగరి లిపిలో శ్రీ విశిష్ట కంకాళధారి అనే రెండు శాసనాలు అగుపిస్తాయి. మరి రెండు తెలుగు శాసనాలు అప్రకటితంగా ఉన్నాయి. సలేశ్వరాన్ని శ్రీలంక నుంచి వచ్చి బౌద్ధధర్మం స్వీకరించిన వందలాది భిక్షుకుల నివాసం కోసం నిర్మించిన బౌద్ధారామాల చులధమ్మగిరి అనుకోవడం అంత సమంజసం కాదేమో. నాగార్జునకొండ పరిసరాల్లోనే ఆ బౌద్ధధర్మ నిర్మాణాలుంటాయి. సలేశ్వరంలో అంత పెద్దగా బౌద్ధ నిర్మాణాలేవి కనిపించలేదు. పైన శాసనాలున్న గుడిలో కనిపించే ఇటికెలు వివిధ కాలాలకు చెందినవి. విష్ణుకుండినల ఇటుకలు కనిపించడం విశేషం. ఉత్పత్తి పిడుగు శాసనం వారి కాలానిదే. వారి కాలంలోనే ఉత్పత్తి పిడుగు శాసనాలు ప్రకటితమైనాయి. అది కాలాముఖ శైవులు బౌద్ధ జైనాల మీద పిడుగుపాటుగా పడి నిర్మూలించాలనుకునే ఉద్యమ నినాదంగా కనిపిస్తుంది. ఉత్పత్తి పిడుగు కాలాముఖులు ధరించిన కొత్త పేరు.